హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ వచ్చేసి వాము కర్రీలు. పర్ఫెక్ట్ టీ టైమ్ స్నాక్స్. ఒక్కసారి మనం తినడం స్టార్ట్ చేసామంటే అస్సలు ఆపలేము. కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. పిల్లలు పెద్దలకి కూడా చాలా బాగా నచ్చుతాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. గోధుమ పిండితోనే చేస్తాం కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక ప్లేట్లోకి నేనైతే ఇక్కడ 1.5 కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీకు కావాల్సిన క్వాంటిటీలో తీసుకోండి. నేనైతే ఆశీర్వాద్ గోధుమ పిండే తీసుకుంటున్నాను. ఇలా ఒక ప్లేట్లోకి వేసుకున్నాక ఇందులో నుంచి ఒక 3 టీ స్పూన్స్ వరకు పిండిని ఒక గిన్నెలోకి పక్కకు తీసేసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని పిండిని జారుడుగా కలుపుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని ఈ మిక్సర్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఈ గోధుమ పిండిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం వాముని ఇలా రోలు ఉంటే రోట్లోకి వేసుకొని ఇలా కొంచెం దంచుకోవాలి. ఇలా వేసుకున్నామంటే ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. రోల్ లేకపోతే చేత్తోనే నలుపుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. కాచాల్సిన పని లేదు, రూమ్ టెంపరేచర్లో ఉన్న ఆయిలే వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక చేత్తో ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా రబ్ చేసుకుంటూ కలుపుకున్నామంటే పిండికి ఆయిల్ బాగా పడుతుంది. చూడండి, ఇలా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని చపాతి పిండిలాగా పిండిని కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ కారం పొడి అయితే వేయలేదు, ఎందుకంటే ఎండలకాలం కదా, పిల్లలకి అంత మంచిది కాదని నేను వేయలేదు. మీకు స్పైసీగా కావాలనుకుంటే 1 టీ స్పూన్ వరకు కారం పొడి కూడా వేసుకోండి. ఇలా చపాతి పిండిలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా ఇలా సెమీ సాఫ్ట్గా ఉండేటట్టుగా పిండిని కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఇందులో నుంచి కొంచెం పిండిని తీసుకోండి. ఏదైనా నీట్గా ఉన్న కిచెన్ కౌంటర్ టాప్ మీద కానీ లేదంటే చపాతి పీట మీద కానీ కొంచెం పొడి పిండి చల్లుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని వీలైనంత పల్చగా ఒత్తుకోవాలి. ఇదే కారీల్ని మనం మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, బట్ హెల్త్ పర్పస్ నేనైతే ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నాను. మీకు ఇంకా టేస్టీగా కావాలంటే మైదా పిండితో కూడా ఇదే ప్రాసెస్ చేసుకోవచ్చు. ఇలా వీలైనంత పల్చగా చపాతీని చేసుకొని ఈ చపాతీని పక్కన పెట్టుకోండి, ఒక ప్లేట్లోకి వేసుకొని. తర్వాత ఇదే విధంగా మనం కలుపుకున్న పిండి అంతటిని చపాతీలాగా తయారు చేసుకోవాలి. నేను తీసుకున్న 1.5 కప్పుకి నాకు 7 వరకు చపాతీలు అయ్యాయి. ఇలా చపాతీలను ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ తర్వాత ఒక్కొక్కటి తీసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టాం కదా గోధుమ పిండి ఆయిల్ మిక్సర్ని 1 టీ స్పూన్ వరకు ఈ చపాతీ మీద వేసుకొని చపాతీ అంతటికి స్ప్రెడ్ అయ్యేటట్టుగా ఇలా రాసుకోవాలి. ఇలా అంతా స్ప్రెడ్ చేసుకొని దీని మీదకి ఇంకో చపాతీని వేసేసుకోవాలి. ఇలాగా మనం చేసుకున్న చపాతీలన్నిటినీ లేయర్ లాగా వేసుకొని ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న మిక్సర్ని అప్లై చేసుకుంటూ మళ్ళీ ఒక చపాతీని ఇలా లేయర్ లాగా వేసుకోవాలి మొత్తం చపాతీల్ని. ఇలా ఫైనల్గా లాస్ట్ చపాతీ మీద కూడా ఈ మిక్సర్ని ఇలా రాసేసి ఇలా బాగా అంతా స్ప్రెడ్ అయ్యేటట్టుగా చేసేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసేసుకొని కొంచెం ప్రెస్ చేసుకొని మర్చేసుకొని బాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి లేయర్స్ బాగా వస్తాయి, ఫ్లఫీగా వస్తాయి మనం డీప్ ఫ్రై చేసినప్పుడు. సో that చాలా క్రిస్పీగా ఉంటాయి స్నాక్స్. ఇలా బాగా ప్రెస్ చేసుకున్నాక చపాతీ కర్రతో మళ్ళీ ప్రెస్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా ఒత్తుకోవాలి. కిచెన్ కౌంటర్ టాప్ మీద అయితే ఒకేసారి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అదే చపాతీ పీట మీద అయితే కొంచెం కొంచెం తీసుకొని ఇలా చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ మందంలో ఒత్తుకొని ఎడ్జెస్ అన్నీ తీసేసుకోవాలి. ఇలా స్క్వేర్ షేప్ వచ్చేలాగా ఎడ్జెస్ అన్నీ కట్ చేసేసుకొని మన ఇష్టం అండి, మనకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసేసుకోవచ్చు. ఇలా మనకు నచ్చిన సైజులో పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా రుచిగా ఉంటాయి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటాయి. గోధుమ పిండితో కాబట్టి అంత ప్రాబ్లం ఏం లేదు. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా మనకు నచ్చిన సైజులో పీసెస్ లాగా కట్ చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవడమే. చూసారు కదా, అన్నీ ఒకేసారి అయిపోయాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ మరీ హీట్లో ఉండకూడదు, మీడియం హీట్ అయ్యాక సిమ్ ఫ్లేమ్లోకి పెట్టుకొని మాత్రమే వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకొని వేస్తూనే కదపకుండా కొద్దిగా పైకి వచ్చాక ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి లేయర్స్ లేయర్స్ లాగా ఫామ్ అయ్యి చాలా బాగుంటాయి తినేటప్పుడు. మనకి ఇంత హెల్తీగా గోధుమ పిండితో బయట ఎక్కడా స్నాక్స్ దొరకవండి. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే హ్యాపీగా ఎన్ని రోజులైనా తినేసేయచ్చు. ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవాలి.
ఇదే విధంగా అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఈజీగా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.